పొద్దున్నే గుడికి దర్శనం అయిందా? సంతోషం. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి కింద మన సిద్దిపేట నియోజకవర్గంలో 153 మంది అక్కా చెల్లెళ్లకు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జీవో 59 కింద కూడా 120 మందికి పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు దాదాపు మన సిద్దిపేట నియోజకవర్గంలో ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ప్రారంభమైన తర్వాత ఈ రోజు వరకు 11,014 మంది ఆడపిల్లలకు సహాయం చేయడం జరిగింది. ఒకరు ఇద్దరు కాదు, ఇవాళ 153 మందికి ఇస్తున్నాం. ఇట్లా ఇప్పటి వరకు మన సిద్దిపేట నియోజకవర్గంలో 11,014 మంది ఆడపిల్లలు, పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు ప్రభుత్వం నుంచి లక్ష లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. దాదాపు ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టామని చూస్తే 93,23,09,000 రూపాయలు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కింద ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరి మీరందరికీ కూడా ఒక చిన్న సూచన ఏంటంటే, సరే మన తెలంగాణలో పెళ్ళైన తర్వాత మొదటి కాన్పు కూడా తల్లిగారులే చేయాలి, అంతే కదా. ఈ ఖర్చు తీరుతుందో తీరదో మళ్ళీ ఆ ఖర్చు శురువు అవుతుంది. అయితే నేను ఇచ్చే సూచన ఏంటంటే, సిద్దిపేటలో మెడికల్ కాలేజీ పెట్టించి మంచి ప్రభుత్వ ఆసుపత్రి కట్టించాం. ఇక్కడ మీకు దాదాపు 200 మంది డాక్టర్లను పెట్టించిన గవర్నమెంట్ హాస్పిటల్లో. ఒక ఈ ఆడవాళ్ళని చూసే మహిళా డాక్టర్లే 15-20 మంది ఉంటారు అందులో. అన్ని రకాల మత్తు డాక్టర్లు కానీ అన్ని రకాల డాక్టర్లను పెట్టి మంచి సదుపాయం సిద్దిపేటలో ఏర్పాటు చేసినాం. అందువల్ల పేదవాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి మీ డబ్బు వృధా చేసుకోవద్దు. చక్కగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి వైద్యం దొరుకుతుంది. కేసీఆర్ కిట్ ఇస్తాం. ఇప్పుడు బిడ్డ కడుపులో పడగానే న్యూట్రిషన్ కిట్ అని కూడా ఇస్తా ఉన్నాం. కడుపులో పడితే న్యూట్రిషన్ కిట్, కడుపులో నుంచి బయటకు రాగానే కేసీఆర్ కిట్, రెండు కూడా ఇచ్చే కార్యక్రమం పెట్టారు. అందువల్ల మీరు మన కోమటి చెరువు దగ్గర ఉండే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వసతులను కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అమ్మఒడి వాహనాలు కూడా పెట్టినాం. ఫోన్ చేస్తే అమ్మఒడి వాహనంలోనే తీసుకుపోతారు, పరీక్షలు చేస్తారు, మళ్ళీ తెచ్చి ఇంటికాడ దించిపోతారు. డెలివరీకి వచ్చేటప్పుడు కూడా ఫోన్ చేస్తే 108లో తీసుకుపోతారు. కానిపోయినాక తల్లి పిల్లల్ని మళ్ళీ ఆటో కిరాయి లేకుండా ఇంటి దగ్గర దించిపోతారు. ఈ సౌకర్యాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని మా అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను పేరు మనవి చేస్తూ మరి మీ అందరూ కూడా నన్ను ఎంతో ప్రేమతో దీవించారు, మీ ఆశీర్వాదం కూడా అందించారు. నేను మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఆ భగవంతుడు ఇచ్చిన శక్తిని అంతా ఉపయోగించి మీ సేవ కోసం, మన సిద్దిపేట అభివృద్ధి కోసం నా శాయశక్తుల కృషి చేస్తానని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. జీవో 59 కింద కూడా పట్టాలు అందుకున్న వాళ్ళు కానీ ఎవరు కూడా ఒక రూపాయి లంచం ఎవరికి ఇవ్వద్దు, ఎవరు అడగరు మిమ్మల్ని. తప్పిపోయి ఎవరిని అడిగినా కూడా మా దృష్టికి తీసుకురండి. ఇది పేదలకు అందుతున్న సహాయం కనుక ఎవరు ఒక నయా పైసా కూడా ఎవరికి ఇవ్వవద్దని, ఎక్కడ కూడా అటువంటి దానికి అవకాశం ఉండదని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా పేరు పేరున మనవి చేస్తూ, మరి అందరూ మాట్లాడేది ఉండే కానీ ఇప్పటికే లేట్ అయింది కనుక ఎవరిని మాట్లాడించడం లేదు. చెక్కు తీసుకొని పక్కన భోజనం కూడా ఏర్పాటు చేసినాం మీ అందరికీ. మంచిగా కడుపు నిండా అన్నం తిని చెక్కు తీసుకొని భోజనం చేసి ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
విధంగా ప్రతి ఒక్కరు కూడా చెక్కులు తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేసుకొని డబ్బులు చేసుకోవాలని చెప్పి మళ్ళీ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఎటువంటి సాంకేతిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ ఆ గ్రామాల సర్పంచ్లను, ఎంపీటీసీలను, పార్టీ నాయకులతో.
ఈరోజు నారాయణరావుపేట గ్రామాల్లోని కొంతమంది లబ్ధిదారులు
వేదికపై ఆసీనులైన గౌరవ ప్రజాప్రతినిధులకు అలాగే చెక్కులు తీసుకొని వచ్చినటువంటి
అందించడానికి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులన్నీ అందించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు హరీష్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
పెళ్లి చేసిన పేదింటి ఆడబిడ్డకు మరి 1,00,116 రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి కింద చెక్కులు మంజూరై మరి అప్పుడు మనకు ఎలక్షన్ టైంలో అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ప్రజాప్రతినిధులు, అధికారులు, కళ్యాణ లక్ష్మి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
గుర్రాల పోటీ బత్తుల లక్ష్మి ఇబ్రాహీంపూర్ తర్వాత సందిరి లత ఇబ్రాహీంపూర్, లక్ష్మి జక్కాపూర్, పాతల లక్ష్మి, తాత పద్మ మల్యాల, సందిరి గంగవ్వ నారాయణరావుపేట తర్వాత సందిరి గంగ, బండి లక్ష్మి, శాఖ రాజలింగం,
మీరటి కిష్టయ్య కూడా రావాలి.
రోమాల లక్ష్మి, రోమాల లక్ష్మి, రోమాల లక్ష్మి, రాజేశ్వర్, జ్యోతి రాజేశ్వర్.
కోడూరి పోషవ్వ, యాదలక్ష్మి, బొద్దు బాలవ్వ,
బాలవ,
పోచంపల్లి రత్నవ్వ, బెజ్గాం లక్ష్మి, రత్నవ్వ,
పోచంపల్లి రత్నవ.
కర్రెట బాలమణి, బండి రజిత, మామిళ్ళ బాలవ్వ. భార్య చనిపోయింది. వారికి 25,000 రూపాయలు చెక్ అందజేయాల్సిందిగా కోరుతున్నాం. సిద్దిపేట రూరల్, బుస్సాపూర్ విలేజ్, ఉడత మల్లవ్వ, ఉడత మల్లవ్వ, పిట్ట లక్ష్మి, పిట్ట లక్ష్మి, పిట్ట యాదవ, కర్రె కనకవ్వ, పుల్లూరు, రామగల్ల ఎల్లవ్వ, శనిగరం ఎల్లవ్వ, అల్లెపు కొమరవ్వ, రాణి మనవ్వ, రావుతుల, కొమ్ము పద్మ, నాగిని భాగ్య, నాగిని భాగ్య, రెడ్డబోయిన లక్ష్మి, ఐలారం రమ, చిట్యాల అనసూయ, చిట్యాల అనసూయ, స్వామి, మల్లోతు సంపత్, మల్లోతు రమేష్, మల్లోతు జానీ. నెక్స్ట్ మైసంపల్లి పట్టాలు, గంధమల్ల దుర్గయ్య, గణపురం మహేష్, గంధమల్ల రాజేలయ్య.